ఇటీవల కూకీ ఏనుగులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan కర్ణాటక ముఖ్యమంత్రి Sidda Ramaiah తో భేటీ అయ్యారు. అయితే ఈ భేటీ వెనుక ఎన్నడూ లేని విధంగా రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ భేటీ కూకీ ఏనుగుల కోసం కాదు, దాని వెనుక మరో పెద్ద ఉద్దేశం ఉంది, బిగ్ ప్లాన్ ఉందనేది రాజకీయ వర్గాలలో అంతర్గతంగా సాగుతున్న చర్చ. ఏమిటి ఆ చర్చ? ఎందుకు Pawan Kalyan Sidda Ramaiah తో భేటీ అయ్యారు? నిజంగా కూకీ ఏనుగుల కోసమే ఆయన భేటీ అయ్యారా లేక ఇంకోటా ఇంకోటా అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను చివరి వరకు చూడండి. చూసి ముందు మా జానో జాగో టీవీకి సబ్స్క్రైబ్ చేసి లైక్ ఇవ్వండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. ఇటీవల కర్ణాటక ముఖ్యమంత్రి Sidda Ramaiah తో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan భేటీ అయ్యారు. కూకీ ఏనుగులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొచ్చేందుకు వీలుగా ఆయన Sidda Ramaiah తో అటవీ శాఖ, అక్కడి కర్ణాటక అటవీ శాఖ మంత్రితో ఒప్పందాలు కూడా చేసుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే ఆయన అటు బెంగళూరు నుంచి తిరిగి రాగానే ఆంధ్రప్రదేశ్లో ఒక కొత్త చర్చ మొదలైంది. ఆ చర్చ వెనుక ప్రధాన ఉద్దేశం వేరుగా ఉందన్నది ఏపీ రాజకీయ వర్గాల్లో సాగుతున్న చర్చ. Pawan Kalyan, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan Chandrababu సూచనల మేరకే Sidda Ramaiah ను కలిశారన్నది ప్రచారం సాగుతోంది. ఇందులో నిజమెంత అన్నది ఎంత ప్రశ్నార్థకమో, నిప్పు లేనిది పొగరాదు అన్నది కూడా అంతే సమాధానంగా వస్తుంది. అయితే ఇక్కడ ఈ స్టోరీని తెలుసుకోవాలంటే ముందుగా తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాలను నిశితంగా గమనించాలి. మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో YCP యొక్క రాజకీయ పరిస్థితి, భవిష్యత్తు అన్నది చర్చించుకోవాలి. అదేవిధంగా TDP తన ముందున్న అంటే మరో 10 ఏళ్ల పాటు నిరాటకంగా అధికారం సాధించేందుకు వీలుగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. ఈ రెండు పరిణామాలు అర్థం చేసుకుంటే ఈ వీడియో యొక్క థీమ్ Chandrababu సూచనల మేరకు Pawan Kalyan Sidda Ramaiah తో భేటీ అయ్యారు అన్న ప్రచారానికి బలం చేకూర్చేలా వాస్తవాలు వెలుగొచ్చే అవకాశాలు ఉన్నాయి. మొదటిది, ఇటీవల జరిగిన ఎన్నికల్లో, లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో YCP ఘోర పరాజయ పరాజయమైంది. 11 ఎమ్మెల్యే సీట్లు, 4 ఎంపీ సీట్లతో సరిపుచ్చుకోవాల్సిన పరిస్థితి పడింది. అంతేకాకుండా అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న జగన్మోహన్ రెడ్డిపై కేసులు తిరగతోడే ప్రమాదం ఉందని, ఆ పార్టీని YCP నుంచి భారీ ఎత్తున నేతలను లాక్కునే అవకాశం ఉందని ఇలా ప్రచారాలు సాగుతోంది. ఈ నేపథ్యంలో YCP కి ముందున్న సవాల్ తన పార్టీ భవిష్యత్తు, తనపై ఉన్న కేసులతో రానివ్వకుండా తాను జైలు పాలు కాకుండా చూసుకోవడం జగన్ ముందున్న ప్రధాన సవాల్. ఈ రెండింటి నేపథ్యంలో మొన్నటి వరకు NDA కూటమితో ఉంటానని స్పష్టం పలు సంకేతాలు పంపిన జగన్మోహన్ రెడ్డి ఇటీవల జరిగిన ఓ పరిణామం, పార్లమెంట్లో జరిగిన పరిణామంలో అదేంటంటే వక్ఫ్ బోర్డ్ బిల్లుకు వ్యతిరేకంగా, NDA ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేశారు. దీంతో ఆయన NDA కు తాను దూరం అన్న సంకేతాలు ఇచ్చారు. ఈ సంకేతాలు ఇవ్వడానికి కూడా కారణం లేకపోలేదు. ఎందుకంటే తన పార్టీ నేతలను హతమార్చుతున్న నేపథ్యంలో ఢిల్లీలో ధర్నా చేసిన ఆయన ఇటు ఇండియా కూటమి పెద్దలను, ఇటు NDA కూటమి లేని పెద్దలను కూడా ఆహ్వానించారు. అయితే ఈ ధర్నాకు కేవలం ఇండియా కూటమిలోని కాంగ్రెస్ మిన్నహ అన్ని పార్టీలు వచ్చి మద్దతు పలికాయి. ఇండియా కూటమిలోని ఏ పార్టీ వచ్చి ఈ YCP కి మద్దతు ఇవ్వలేదు. ఏదో ఒక పార్టీ అలా తమిళనాడు నుంచి వచ్చి ఇచ్చిందే కాకపోతే NDA నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించలేదు. దీనికి కారణము TDP జనసేన NDA కూటమిలో ఉండటమేనే. ఇది గ్రహించిన Chandrababu సమీప భవిష్యత్తులో కూడా తనకు NDA నుంచి మద్దతు రాదు కాబట్టి తాను ఇండియా కూటమి వైపు వెళ్ళడమే మంచిదన్న భావన నేపథ్యంలో వక్ఫ్ బిల్లు పార్లమెంట్ వచ్చిన సందర్భంగా దానికి వ్యతిరేకించి, అంటే ఇండియా కూటమి పెద్దలంతా దాన్ని తీవ్రంగా వ్యతిరేకించారు వక్ఫ్ బిల్లును. ఈయన కూడా అట్లా వ్యతిరేకించి నేను NDA కూటమితోనూ ఇండియా కూటమితోనూ ఉన్నానన్న సంకేతాలు పంపించారు. మరోవైపు ఏపీలో పరిణామాలు చూసుకుంటే ఏపీలో ఘోరంగా ఓడించిన YCP ని నామరూపాలు లేకుండా మరో 10 ఏళ్ల పాటు తనకు సరైన ప్రత్యర్థి లేకుండా చేసుకోవాలన్నది TDP వ్యూహము. ఈ నేపథ్యంలో YCP లోని నేతలను తన వైపు లాగడంతో పాటు YCP పార్టీని చిల్లా చెదరం చేసి చంద్రంభద్రం చేసి ఆ పార్టీని నిర్వీర్యం చేయాలనేది Chandrababu యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం నెరవేరాలంటే YCP కి కేంద్ర జాతీయ స్థాయిలో ఏ పార్టీ మద్దతు లభించినప్పుడే అది జరుగుతుందన్నది Chandrababu యొక్క రాజకీయ వ్యూహం. ఎందుకంటే Chandrababu జగన్ పైన ఉన్న అక్రమ కేసులు విషయంలో ఆయన జైలుకి వెళ్తే YCP నిర్వీర్యమైపోతుంది, పూర్తిగా నాశనం అవుతుంది. జగన్మోహన్ రెడ్డిని కాపాడాలంటే జాతీయ స్థాయిలో ఏదో ఒక ప్రధాన పార్టీ యొక్క, అంటే ఇండియా కూటమి కావచ్చు, NDA కూటమి కావచ్చు, ఈ రెండు కూటమిలలో ఏదో ఒక కూటమి మద్దతు తప్పనిసరి. NDA కూటమి ప్రస్తుతము బాబు భుజస్కంధాలపైన మోడీ సర్కార్ ఉంది కాబట్టి NDA కూటమి జగన్కు ఎంటర్టైన్ చేసే పరిస్థితి లేదు. ఇక ఇండియా కూటమి జగన్ను భుజాన్నెత్తుకున్నా అంత ఈజీగా జగన్ను నాశనం చేసే అవకాశం లేదు. ఎందుకంటే ఇండియా కూటమి జాతీయ స్థాయిలో బలమైన కూటమిగా ఉంది, ప్రజా మద్దతు రోజు రోజుకు పెంచుకుంటూ ముందుకు పోతుంది ఇండియా కూటమి. ఈ పరిస్థితుల్లో ఇండియా కూటమి మద్దతు జగన్కు లభిస్తే మాత్రము తాను YCP ని నిర్వీర్యం చెయ్యలేనన్న సంకేతాలు బలంగా వెలువడతాయి. ఇదే ఆలోచనతో రాజకీయాలలో తలపండిన Chandrababu ఈ వ్యూహాన్ని ముందే పసిగట్టి ఇండియా కూటమిలో జగన్ చేరకుండా చేయకుండా తన మార్కు రాజకీయాన్ని ప్రదర్శిస్తున్నారన్నది రాజకీయ వర్గాల్లో మొదలైన చర్చ. ఈ మార్కు రాజకీయంలో భాగంగానే Chandrababu యొక్క సూచనల మేరకే ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan బెంగళూరుకి వెళ్ళి Sidda Ramaiah తో భేటీ అయ్యారు. ఎందుకంటే కర్ణాటక కేంద్రంగానే తెలుగు రాష్ట్ర రాజకీయాలు కొనసాగుతున్నాయి. మొన్నటి వరకు తెలంగాణలో కాంగ్రెస్లో ఏం జరగాలన్నా, బీఆర్ఎస్ను ఎలా ఎదుర్కోవాలన్న అన్ని వ్యూహాలు బెంగళూరు కేంద్రంగానే జరిగాయి. అక్కడ ట్రబుల్ షూటర్గా పేరుగాంచిన DK Shivakumar ఈ తతంగానంతా నడిపారు. అదేవిధంగా తెలంగాణలో ఉన్న వైఎస్ షర్మిలను ఏపీకి తీసుకొచ్చి ఏపీ నుంచి కాంగ్రెస్ చేర్చడంలో కూడా ఈ ట్రబుల్ షూటర్ DK Shivakumar యొక్క రాజకీయ పాచిక పారడమే. ఇక తాజాగా YCP అధినేత YS Jaganmohan Reddy కూడా డీకే శివకుమార్తో టచ్లోకి వెళ్ళినట్టు, కాంగ్రెస్తో కలవబోతున్నట్టు ప్రచారం సాగుతుంది. అయితే తొలుత కాంగ్రెస్లో విలీనం చేస్తారని ప్రచారం సాగిన ఆ ప్రచారం ఇప్పటికీ రూపుదాల్చుకోలేదు. కాకపోతే సమీప రాజకీయ భవిష్యత్తు ఎలా ఉంటుందన్నది ఇప్పుడు ఎవరు చెప్పలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో అదే సందర్భంలో కర్ణాటక కాంగ్రెస్లోని డీకే శివకుమార్తో తెలంగాణలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని TDP తో కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఒకానొక సందర్భంలో Chandrababu విమానాశ్రయంలో, ఇతర ప్రాంతాల బెంగళూరు విమానాశ్రయంలో DK Shivakumar పర్సనల్గా కలిసేందుకు, అంటే ఎన్నికలకు ముందు, లోక్సభ అసెంబ్లీ ఎన్నికలకు ముందు దూరంగా తీసుకెళ్లి పర్సనల్గా మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. అప్పుడే వీళ్ళు కలవబోతున్నారా, TDP కాంగ్రెస్తో కలవబోతుందన్న ఒక ప్రచారం సాగింది. ఇలాంటి బలమైన స్నేహబంధము డీకే శివకుమార్తో TDP లోని జాతీయ అధ్యక్షుడితో పాటు ఆ పార్టీలో ముఖ్య నేతలు కూడా మంచి సంబంధాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే Chandrababu Pawan Kalyan ను వ్యూహాత్మకంగా కర్ణాటక పంపి Sidda Ramaiah తో భేటీకి అయ్యేలా చేశారని, ఆ భేటీలో కానీ ఆ తర్వాత జరిగే చర్చ ఏంటంటే, ఇండియా కూటమిలోకి జగన్ను తీసుకోవడం వల్ల మీరే నష్టపోతారే తప్ప జగన్ సేవ్ అవుతాడు, మీరు నష్టపోతారు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో. ఆయనను మీరు చేర్చుకుంటే కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో రెండిట్లో నష్టం జరుగుతుంది. ఆయన దూరం ఉంచితే మీకు భవిష్యత్తులో ప్రయోజనాలు ఉన్నాయి కానీ సంకేతాలు ఇచ్చే ప్రయత్నం చేశారని చర్చ సాగుతోంది. ఎందుకంటే కేంద్రంలోని మోడీ సర్కారు TDP జేడీయూ మద్దతు పైన కొనసాగుతోంది. జేడీయూ ఎప్పుడైనా మద్దతు ఉపసంహరించుకునే అవకాశం ఉందని, నితీష్ కుమార్ ఎప్పుడైనా మద్దతు ఉపసంహరించుకునే అవకాశం ఉందని ప్రచారం సాగుతోంది. ఇక జేడీయూ పక్కకు జరిగిన TDP ఉన్నంతకాలం కూడా మోడీ సర్కార్ ఏదో గుడ్డిలో మిలలా కొనసాగుతుంది. TDP జరిగినప్పుడే మోడీ సర్కార్ కూలిపోయే ప్రమాదం ఉంది. ఇంకా రోజు రోజుకు జాతీయ స్థాయిలో బలపడుతున్న కాంగ్రెస్, ఇండియా కూటమి ఈ మోడీ సర్కార్ ఇంకా సుదీర్ఘంగా కొనసాగకూడదు, త్వరలోనే పడిపోవాలన్న భావనతో ఉన్నారు. ఆ దిశగా కసరత్తు చేస్తున్నారు, వ్యూహాలు పదును పెడుతున్నారు. ఈ నేపథ్యంలో TDP చేసే ఈ రాయబారంతో కాంగ్రెస్ అధిష్టానం కూడా జగన్ విషయంలో కాస్త పునరాలోచన పడే అవకాశం ఉందని తెలుస్తోంది. ఎందుకంటే అటు ఇటు ఈ పరిస్థితులు మోడీ సర్కార్ కూడితే ఇటు Chandrababu అవసరము ఇండియా కూటమికి కూడా ఉంటుందన్నది రాజకీయ వర్గాల ప్రచారం. Chandrababu కూడా మోడీ ఏమీ ఇవ్వకపోయినా రాష్ట్రానికి మౌనంగా ఉన్నారంటే తాను సమయం వచ్చినప్పుడే తన యొక్క రాజకీయ చాతుర్యతను ప్రదర్శిస్తారన్నది రాజకీయ వర్గాల్లో టాక్. ఇప్పుడు Pawan Kalyan అకస్మాత్తుగా వెళ్ళి కూకీ ఏనుగుల కోసం ఆయన స్వతహాగా వెళ్ళి కలవాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ వెళ్ళి కలిసి Sidda Ramaiah తో భేటీ అయ్యారంటే దీని వెనుక కూకీ ఏనుగులు రాష్ట్రం తీసుకొచ్చే విషయం కంటే ఇండియా కూటమికి YCP ని దూరం చేయడమే ప్రధాన లక్ష్యం దాగి ఉందన్నది రాజకీయ వర్గాల్లో సాగుతున్న చర్చ. ఈ నేపథ్యంలో ఇండియా కూటమి YCP ని దగ్గర తీసుకుంటుందా? ఒకవేళ దగ్గర తీసుకుంటే పూర్తిగా పార్టీ కాంగ్రెస్లో విలీనం చేయాలనే ప్రతిపాదన పెట్టి ఆ పార్టీని బ్రేక్ చేస్తుందా అన్నది చూడాలి. Chandrababu యొక్క రాజకీయ చాణక్యం పారుతుందా, లేకుంటే కాంగ్రెస్ అధిష్టానం తనదైన శైలిలో నిర్ణయం తీసుకుని ముందుకెళ్తుందా అన్నది రాబోవు రాజకీయ పరిణామాలే స్పష్టం చేస్తాయి. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోకు లైక్ ఇచ్చి షేర్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి. మా Jaano Jago TVని సబ్స్క్రైబ్ చేయండి.